ఆ, ముక్తియార్ అన్న, బదిల్ బదుల్లా మరియు ఆ, పవన్ ముగ్గురు స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. మీ అందరి సమక్షంలో ఒక రెండు మాటలు సార్ చెప్తారు.
యాక్టింగ్కి వచ్చేటప్పటికి ఒక స్టైలిష్గా యాక్ట్ చేయటం, ఒక కుర్రవాడిగా యాక్ట్ చేయటం అనేది సహజంగా అభినందనీయమైన. భిన్నమైన పాత్రలో యాక్ట్ చేసినటువంటి నటీనటులు వాళ్ళు, వీళ్ళని అభినందించడం అనేది చాలా ముఖ్యమైన అంశం. టేకింగ్ మెథడ్ బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, డ్రోన్ కెమెరా వాడిన విధానం బాగుంది. ఇంతకంటే ఉండవలసిన అంశాలు ఇంకేమైనా ఉన్నాయంటే అది నటన బాగుంది. ఇది ఈ ఈ రెండు సినిమాలు కూడా పొ- పొలిమేర అయితేనేమి, ఇగ్గో అయితేనేమి, దీనికి ఒక దీనికి ఇంకా ఒక మతపరమైన మ- మలినాన్ని అంటించకూడదు దేనికి కూడా. అందులో మతం గురించి చూపించిన సారాంశం అన్ని మతాల సారాంశం ఒకటే అనే అంశమే కనపడుతుంది. ఇటువంటి అంశాలని మనం ముందు ముందు కూడా ప్రోత్సహిద్దాం. చాలా మంచిగా ఉన్నాయి రెండు షార్ట్, తక్కువ సమయంలో మంచి మెసేజ్ని ఆ రెండు సినిమాలు అందించి డైరెక్టర్ యొక్క పనితనానికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సో కదిరి టీం కోసం అని చెప్పి మన సూర్యనారాయణ గారి చేతుల మీదుగా ఆ కదిరి టీంకి అవార్డు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ మూవీ నేను ఎవరు అంటే లింక్స్ ఉన్నాయన్నమాట, యూట్యూబ్ లింక్స్ ఉన్నాయి. సో ఇది కేవలం మేము చెప్పడం కాదు, మీరు చూడండి, మీరు చూసిన తర్వాత దాన్ని జడ్జి చేయండి.
గట్టిగా క్లాప్స్ అండి ప్లీజ్.
మా జడ్జి రైట్ అని మీకు తెలుస్తుంది జడ్జిమెంట్.
వారు ఎంతో కష్టపడి ఆ షార్ట్ ఫిల్మ్ తయారు చేయడానికి ఎన్ని ఆపసోపాలు పడింటారు, మరి అవి ఆ షార్ట్ ఫిల్మ్ ఈ వేదిక మీద సెలెక్ట్ కావడానికి ఎన్ని కష్టాలు పడింటారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి మరొక్కసారి గట్టిగా చప్పట్లతో మీ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
ఆ, నేను ప్రొడ్యూసర్ సూర్యనారాయణ అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన పెద్దలు వారికి, తర్వాత మన రషీద్ భాయ్కి, వీళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అన్న గారు కావచ్చు, నితిన్ అన్న నితిన్ నితిన్ కావచ్చు, నితీష్ కావచ్చు, తర్వాత అబ్బాస్ కావచ్చు, వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much అందరికీ, thank you so much అండి. Thank you, thank you.